అందరికీ శుభోదయం. జై శ్రీరామ్. పేరెంట్స్కి ముఖ్యంగా మూడు విషయాలు. ఒకటి, కృతజ్ఞత. శ్రీమద్ భగవద్గీతలో యదృచ్ఛాలాభ సంతుష్టో అంటారు. అంటే మీకు భగవంతుడు ఏది ప్రసాదంగా ఇచ్చారో దానికి మీరు ఆనందంగా ఉండి కృతజ్ఞత కలిగి ఉండాలి భగవంతునికి. ముందుగా మనకి మానవ జీవితం ఇచ్చిన దానికి, మంచి కుటుంబం ఇచ్చిన దానికి, అలాగే మంచి ఆరోగ్యం ఇచ్చిన దానికి, మంచి పిల్లల్ని ఇచ్చిన దానికి అన్నిటికి కూడా భగవంతునికి కృతజ్ఞత చెప్పుకోవాలి. కృతజ్ఞత అనేది ఒక అద్భుతమైన ప్రార్థన. ఎటువంటి ప్రార్థన అంటే, ప్రతిరోజు మీరు ఒక ఐదు నిమిషాలు మీకు భగవంతుడు ఇచ్చిన అన్నింటినీ తలుచుకొని కృతజ్ఞత చెప్పగలిగితే దానివల్ల ఒక విష్ణు సహస్రనామం, ఒక లలితా సహస్రనామం, అలాగే శ్రీ దక్షిణామూర్తి స్వామి యొక్క స్తోత్రము, ఇవన్నీ చదివితే ఎంత ఫలితం వస్తుందో మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడం వల్ల అంత ఫలితం వస్తుంది ఒకటి. అలాగే ఎక్కడ కృతజ్ఞత చెప్తారో ఆ ఇంట్లో భగవంతుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటుంది. రెండో విషయము, మనం పిల్లల్ని ఎటువంటి పరిస్థితుల్లో వేరే పిల్లలతో కంపారిజన్ చేయకూడదు. ఎందుకంటే ఈ సృష్టిలో భగవంతుడు అందరినీ అద్భుతంగా సృష్టించారు. ప్రతి ఒక్కరిలో ఒక యునిక్ క్వాలిటీ అనేది ఒకటి ఉంటుంది. అందువల్ల మనము మన పిల్లల్లో ఉన్న క్వాలిటీస్ని చూసుకోవాలి, అంతేకాని పక్కన వాళ్ళతో కంపారిజన్ చేయకూడదు. ఒకవేళ నేను కంపారిజన్ చేశానే అనుకోండి, నేను మా బాబును ఇంకో బాబుతో కంపేర్ చేశాను అనుకోండి, మా బాబు కూడా మనసులో అనుకుంటాడు, ఒకసారి బయటకు కూడా చెప్పచ్చు. ఎలా అంటే, నానా నువ్వు సాఫ్ట్వేర్లో చూసావా ఈ స్థాయిలో ఉన్నావు అంతే, కానీ ఆ పక్కనింటి అంకుల్ చూడు, ఆయన ఒక కంపెనీకి సీఈఓ, లేదా ఈ అంకుల్ చూడు ఒక కంపెనీనే పెట్టారు అని కానీ కంపారిజన్ చేస్తే అప్పుడు ఏమవుతుంది? అందువల్ల మనం ఎవరిని ఎవరితో కంపారిజన్ అయితే చేయకూడదు. అందరిలో కూడా ఆ భగవంతుడు సమానంగా అన్ని క్వాలిటీస్ పెట్టుంటాడు. మూడో విషయము, పిల్లల్లో ఏదైనా ఒక నెగిటివ్ ఉందనుకోండి, ఆ నెగిటివ్ గురించి మనం మాట్లాడకూడదు. ముఖ్యంగా నలుగురున్న చోట అసలు మాట్లాడకూడదు. అంటే ఉదాహరణకి ఒక పిల్లవాడు తన బుక్ షెల్ఫ్ బాగా పెట్టుకోవట్లేదు అనుకోండి, అప్పుడు మనం ఏం చెప్పాలంటే ఆ పిల్లవాడిని, నాన్న నీ పుస్తకంలో చూసావా మార్జిన్ ఎంత బాగా పెట్టుకుంటున్నావో, ఎంత బాగా నీ అక్షరాలు ఉన్నాయి, అలాగే నువ్వు అనుకుంటే నీ బుక్ షెల్ఫ్ కూడా బాగా చేసుకోగలవు నాన్న అని చెప్పాలి. లేదా ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనం చెప్పాల్సింది, నాన్న నువ్వు చూసావా సైన్స్లో ఎంత మంచి మార్క్స్ వస్తున్నాయి అంటే నువ్వు మంచి ఇంటెలిజెంట్ నాన్న, నువ్వు ఓన్లీ ఏంటంటే మ్యాథ్స్లో కూడా కొంచెం ఎఫర్ట్ పెడితే మ్యాథ్స్లో కూడా నీకు మంచి మార్క్స్ వస్తుంది. అలాగే ఇంకేదో స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చెప్పాలి అంటే, నాన్న చూడు నువ్వు ఫుట్బాల్ లేదా క్రికెట్ ఎంత బాగా ఆడుతున్నావు, పెయింటింగ్ ఎంత బాగా చేస్తున్నావు, అదే కాన్సన్ట్రేషన్ చదువు మీద పెడితే కూడా నువ్వు మంచి ఫలితం వస్తుంది. నాన్న నువ్వు ఏమైనా చేయి, కానీ చదువు కూడా కావాలి కదా, రేపు ఒక మంచి విద్య ఉంటేనే కదా మనకు గౌరవం ఉంటుంది. అందువల్ల నువ్వు ఆడుకోవాలంటే ఆడుకో, లేదా నువ్వు ఏదైనా సంగీతం నేర్చుకో, ఏదైనా నేర్చుకో, అలాగే కొంత సమయాన్ని స్టడీస్ కూడా ఇచ్చి దానిలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకో నాన్న అని చెప్పాలి తప్పితే పిల్లల్లో ఏ నెగిటివ్ విషయం కూడా మనం మాట్లాడకూడదు. అందువల్ల ఈ మూడు చాలా ముఖ్యమైన విషయాలు. ఒకటి, కృతజ్ఞతకు మించిన ప్రార్థన లేదు. రెండోది, పిల్లలు భగవంతుడు ఇచ్చిన మనకి వరాలు. అందువల్ల వాళ్ళలో ఉన్న నెగిటివిటీని తీసుకోకుండా వాళ్ళలో ఉన్న పాజిటివ్ ద్వారా ఆ నెగిటివిటీని మార్చగలగాలి. అంటే వాళ్ళలో ఉన్న స్ట్రెంగ్త్ తీసుకొని వీక్నెస్ని స్ట్రెంగ్త్గా మార్చగలగాలి. అలాగే ఎప్పటికీ కంపారిజన్ అయితే చేయకూడదు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.